KUMBHA RASI వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి అర్ధాష్టమ గురుని యొక్క దోషము, అలాగే ఈ వారం లగాయతు అర్ధాష్టమ రవి యొక్క దోషం అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అయితే శుక్ర బుధ గ్రహాల యొక్క బలం కొంత తక్కువగా ఉన్నప్పటికీ రెండవ స్థానమందు రాహుగ్రహం ప్రత్యేకించి KUMBHA RASI వారికి అనుకూలంగా ఉన్నారు. అలాగే చంద్రబలం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఈ వారం గత వారాలతో పోల్చుకుంటే జరిగినటువంటి విషయం ఏంటి అంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తగ్గింది. అయితే అవన్నీ కూడా ప్రతికూలించట్లేదు కాబట్టి ఇక్కడ ఆశించినటువంటి స్థాయిలో ఫలితాలు రావు. ఉదాహరణకి ఏదైనా మీరు ఒక పరీక్ష రాస్తే దాంట్లో మీరు ఊహించినటువంటి మార్కు రాదు, చాలా తక్కువగా వస్తుంది. అలానే ఫెయిల్ అయిపోరు. ఎందుకు? ఇవి గ్రహాలు ప్రతికూలంగా లేవు కాబట్టి. ఈ విషయాన్ని ప్రత్యేకించి దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఫలితం కోసం ఎక్కువ శ్రమ పడ్డా కూడా ఇక్కడ ప్రయోజనం లేదు. ఎందుకంటే అదృష్టాన్ని సూచించేటువంటి గ్రహాలు కొంత మీకు ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి ఒక విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ముఖ్యమైనటువంటి పనులుంటే వాటిని వాయిదా వేసుకోవడం, కొంతకాలం తర్వాత ప్రారంభించుకోవడం. అలాగే ఉద్యోగపరంగా ఏదైనా ప్రయత్నాలు, ఉద్యోగం మారడానికి, ప్రమోషన్లకి లేదా ఇతరత్ర ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రయత్నాలన్నీ కూడా కొంతకాలం వాయిదా వేసుకుంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అంతేకాక కుటుంబపరమైనటువంటి విషయాలపై ఎక్కువగా శ్రద్ధ పెడుతూ ఉండాలి. కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు, సంతానం ఎలా ఉన్నారు, సంతాన పురోగతి ఎలా ఉన్నది, సంతానం సవ్యమైనటువంటి మార్గంలోనే వెళుతూ ఉన్నారా, ఇటువంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టవలసినటువంటి సమయం. ప్రత్యేకించి KUMBHA RASI వారికి తెలియనటువంటి భయం వేస్తూ ఉంటుంది. మానసిక అశాంతి, మానసికమైనటువంటి అలజడి కొంత ఎక్కువగా ఉంటుంది. అది కూడా ఈ గ్రహస్థితిలో భాగమే. ప్రత్యేకించి బద్ధకం అనేటువంటిది అధికంగా ఉండడం, ప్రతి పని కూడా వాయిదా వేసుకుంటూ ఉండడం, ఇటువంటి వాటి అన్నిటికీ కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా అతి విశ్వాసము అనగా ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఇబ్బంది పడేటువంటి రాశి కూడా KUMBHA RASI. మాట చాలా పదునుగా ఉంటుంది, మాట విసిరేస్తూ ఉంటారు, ఎక్కడికక్కడ మౌనంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఈ వారంలో చెప్పుడు మాటలు విని ఎవరి దగ్గర కూడా ఏ విషయాన్ని వ్యక్తపరచకూడదు. చెప్పుడు మాటలు విని మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచకూడదు. అలా వ్యక్తపరిస్తే బంధుత్వాలు, బాంధవ్యాలు దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి ఉంటుంది, దాన్ని అధిగమించగలుగుతారు. వ్యాపార పరిస్థితులు లాభసాటిగానే గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. గురువుల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా అవసరం. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత మానసికమైనటువంటి ఇబ్బందులను కలగజేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయం పట్ల శ్రద్ధ వహించాలి. KUMBHA RASI వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన, శ్రీ గురు దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పారాయణ, ఇలా గురువారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి మీనరాశి.